రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసేలా కృషి చేస్తానని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టి తొలిసారి పెనుకొండ నియోజకవర్గంలో అడుగుపెట్టిన సవితకు కూటమి కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అమరావతి నుంచి విమానంలో బెంగళూరు చేరుకున్న మంత్రి సవిత బాగేపల్లి టోల్ ప్లాజా నుంచి ర్యాలీగా వెళ్లారు. సోమందేపల్లి పెద్దమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయనని హామీ ఇచ్చారు.
ప్రజలందరూ ఘన స్వాగతం పలికారు. అదే విధంగా అనంతపురం జిల్లా వాసులకు, సత్యసాయి జిల్లా వాసులకు, పెనుగొండ నియోజకవర్గం ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు బీసీ కులస్తులను గుర్తించి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. అదే విధంగా తొలిసారిగా మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారు. నాకు ఒక పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు. ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలకు పెద్ద పీట వేసే పార్టీ తెలుగుదేశం ప్రభుత్వంలో అందరికీ న్యాయం జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాను.